Hi friends, this is srikarpulipotla. Welcome back to my channel. ఈరోజు నేను నా ఛానల్లో చూపించబోతున్నాను సోమేశ్వర స్వామి యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయం నంబూరి శంకర్ గారిచే ప్రతిష్ఠింపబడింది. ఈ టెంపుల్ బెంగళూరు రోడ్ నందు ఉన్న సూగూరు సమీపాన సంజీవరాయనపల్లి అనే గ్రామంలో వెలసింది. Come on, let's go, I will show that video. ఇలా సూగూరు ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత పోచనపల్లి దగ్గర తిరుమల స్వామి టెంపుల్ కనిపిస్తుంది అండి మీకు లెఫ్ట్ సైడ్లో. అలానే కొంచెం ముందుకు వెళ్తే సంజీవరాయనపల్లి అని చిన్న గ్రామం వస్తుంది. ఆ గ్రామంలోనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం. స్టార్టింగ్లో చెప్పాను కదా నంబూరి శంకర్ అనే వాళ్ళ ఫ్యామిలీ అని, అదో వీళ్ళే వాళ్ళు నంబూరి యొక్క శంకర్ ఫ్యామిలీ. సో ఇది యొక్క వీళ్ళు చాలా విస్తీర్ణంగా కట్టారండి. వాళ్ళు ఎస్టేట్ లాగా చేసుకుని ఆ ఎస్టేట్లోనే ఈ శివాలయం మొత్తం ఇల్లు మొత్తం చక్కగా చేసుకున్నారండి.
జయ శ్రీమన్నారాయణ.
పైన పోయేస్తాను నేను పైకి పోయేస్తా.
అన్నమయ్య చించినవాడ గొప్పది వేల పద కవితలలో అన్నమయ్య చించినవాడ జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద హరి జో జో ముకుంద జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
చూసారుగా టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారుగా గ్రామస్తులు మొత్తం కిటకిటలాడిపోతున్నారన్నమాట. అయినా సరే దేవుణ్ణి ఎలాగైనా దర్శనం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళందరినీ సైడ్కి తోసేసి మరీ వెళ్ళా అనమాట. సైడ్కి తోసేసి అంటే అలా కాదు, జస్ట్ వాళ్ళందరినీ మూవ్ ఆన్ చేసి దేవుడు ఫ్రంట్కి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం అండి. ఇక్కడ కనిపిస్తున్న ఆయనే సోమేశ్వర స్వామి. చూశారుగా ఇక్కడ వాసవి భజన బృందంచే పాటలు పాడిస్తూ ఆ శివలీలలు సమర్పించుకున్నారనమాట.
ప్రాణం
మట్టిని చేసేవా మట్టి బొమ్మను చేసేవా అంటూ భక్తజనులందరినీ ఎంతో సంబురపరిచారు.
తల్లి గర్భముల నన్ను తొమ్మిది నెలలు ఉంచావు. తల్లి గర్భముల నన్ను తొమ్మిది నెలలు ఉంచావు. పిమ్మట నన్ను భూమిపై వేసి పువ్వులాగా తుంచేశావు. మంటిని తీసావా మట్టి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా? కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేశావు. కర్మబంధాల ముడినే వేసి తుదిలో చేశావు. మట్టిని తీసావా, మట్టి బొమ్మను చేశావా? ప్రాణం పోసావా శివయ్య, మనిషిని చేసావా? కోటేశ్వరుని చేశావు, కోటలెన్న కట్టించావు. కోటేశ్వరుని చేశావు, కోటలెన్న కట్టించావు. సిరి సంపదలు శిథిలం చేసి కాటిలోన కాల్చేశావు. మట్టిని తీసావా, మట్టి బొమ్మను చేశావా?
స్టార్టింగ్లో చెప్పాను కదా, వీళ్ళే ఆ శివాలయం యొక్క ధర్మకర్తలు అన్నమాట, నంబూరి శంకర్ వాళ్ళ ఫ్యామిలీ. ఇక్కడ వీళ్లకు సన్మానం చేయబడుతుంది. ఇక్కడ మరొకటి గమనించినట్టయితే ఈ యొక్క శివాలయం చాలా ప్రత్యేకంగా నిర్మించబడిందండి. ఇలా ఆపోజిట్ గా శ్మశాన వాటిక దగ్గరే నిర్మించారనమాట.
Yeah.